వాళ్ళు సుఖంగా భోగంగా ఉంటారు. లేని వాళ్ళకి కులం ఉండదు, మతం ఉండదు, డబ్బు ఉండదు, ఊళ్ళో ఇల్లు ఉండదు, కఠినంగా దారిద్ర్యాన్ని అనుభవిస్తారు. వాళ్ళు భయంకరమైన పేదలు. నేను కవిత్వం కానీ సాహిత్యం కానీ సృష్టించడానికి ప్రారంభిస్తే సంపన్నుల గురించి నాకు ఏమీ తెలియదు కాబట్టి నేను వాళ్ళ గురించి రాయను. నాకు తెలిసినటువంటి వాళ్ళు పేదవాళ్ళు, పేదవాళ్ళ గురించి మాత్రమే రాయగలను. పేదవాళ్ళ జీవితమే నాకు పరిచయం అయింది, దాని గురించే నేను రాస్తాను. పేదవాళ్ళ గురించి నేను రాస్తే పేదవాళ్ళు చదవరు, సంపన్నులు చదువుతారు. వాళ్ళు అంచనా వేసేటప్పుడు ఫస్ట్ వీడు మనవాడు కాదు అనుకుని ప్రారంభిస్తారు. ఆ తర్వాత నేను ఏదో అందరి క్షేమం కోరుకున్నవాడుగా ఉన్నాడు అని అనుకుని సానుభూతి చూపిస్తారు. మరొకరు రాస్తే వీడు మనవాడు అనుకుని జెండా భుజాన వేసుకుంటారు, ఎజెండా తీసుకుంటారు, ఊరూరు తిరుగుతారు, అతన్ని కీర్తి ప్రతిష్టలు స్తుతిస్తారు, చాలా గొప్పవాడుగా ప్రచారం చేసుకుంటారు. ఆ ప్రచారం చేసుకునే వ్యక్తులు నాకు లేరు, జెండాలు నాకు లేవు, ఎజెండాలు లేవు, నన్ను పట్టించుకునే మనుషులు లేరు. అట్లా లేని చోట అన్న పట్టించుకోవడం ఆశ్చర్యకరమైన సంగతి. నా సాహిత్యం మీద ఇష్టం ఉన్నవాళ్ళు ఎక్కువ మంది ఉంటారని నేను అనుకునే చోట ఉండడం నాకు అదృష్టం. ఈ సామాజికమైనటువంటి దృక్పథంతో సాహిత్యాన్ని సృష్టిస్తూ పోతూ ఉన్న సందర్భంలో నేను ఎవరి అండదండల కోసం చూడలేదు, ఎవరి ప్రోత్సాహం కోసం చూడలేదు. 66 పుస్తకాలు రాసి విమర్శనంలో ఆ రోజున కట్టమంచి రామలింగారెడ్డి, ఈ రోజున kolakaluri Enoch, వీళ్ళిద్దరే మౌలికమైనటువంటి విమర్శన ధర్మాన్ని ప్రతిపాదించినటువంటి విశేష ప్రజ్ఞావంతులు అని తెలిసిన వాళ్ళు రాస్తే తెలుసుకోని వాళ్ళు వందల మంది ఉంటారు. నేను చేసేటువంటి పరిశోధన ఒక విషయం మీద ఎవరైనా పరిశోధన చేస్తే ఆ తర్వాత 100 మంది ఆ విషయం మీద పరిశోధన చేస్తారు. నేను చేసేటువంటి పరిశోధన గురించి 40 ఏళ్ళు అయిపోయింది, 50 ఏళ్ళు వచ్చింది, దాని గురించి మరొకరు మరొక ఆలోచన ఇంతవరకు చేయలేదు, మరొకరు ఏమి చెప్పడానికి లేదు. ఇన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత మరొకడెవడు ఎంతో కాలం గడిచిన దాకా ఏమీ చెప్పలేకుండా ఉండేటటువంటి పరిశోధన ఒకడెవడన్నా విశ్వనాథ మీద రాస్తే రెండో రోజే దాని గురించి వేరే వాడు రాస్తారు. ఇంకొకడు ఎవడన్నా ధర్మారావు గురించి రాస్తే మూడో రోజే ఇంకోటి ఎవడో రాస్తాడు. ఇట్లా ఏ విషయాన్ని గురించి ఎవరు రాసినా, ఎవరు పరిశోధన చేసినా మరుసటి రోజే కొత్త పరిశోధన దాని మీద వస్తుంది, కొత్త విషయాలు వస్తాయి. నేను చేసినటువంటి కృషి మీద 45 ఏళ్ళు వెళ్ళిపోయినా కానీ ఇంతవరకు ఒక్కరు కూడా దాన్ని బాగు చేద్దామని కానీ తక్కువ చేద్దామని కానీ చెప్పలేదు. కానీ ఇంత గొప్ప పరిశోధన ఇంతవరకు ఎవరూ చేయలేదని ఎక్కడో ఒక చోట వినబడుతుంది కానీ మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడరు. మౌనంగా సాహిత్యాన్ని మర్డర్ చేయడం చాలా బాగా తెలిసినటువంటి విద్య ఆంధ్రులకి. దాని గురించి ప్రస్తావించి కూడా దాన్ని చంపేస్తారు. అటువంటి గొప్ప పరిశోధనలు నేను చేసిన 20 ఉన్నాయి. నవలల గురించి చెబితే ఓ 10 మంది గొప్ప నవల రచయితలు ఉన్నారని అంటే నా గురించి చెప్పక తప్పదు. గొప్ప కవులు ఉన్నారని ఒక 15 మందిని గురించి చెబితే నా గురించి చెప్పకుండా ఉండడానికి వీల్లేదు. గొప్ప నాటకాలు రాసిన వాళ్ళు ఉన్నారు అని చెప్పి మీరు ఒక డజన్ మంది అర డజన్ మంది చెప్తే నా నాటకాలు చెప్పకుండా ఉండడానికి వీల్లేదు. ఇవాళ మాట్లాడిన వాళ్ళంతా కూడా నా కథల గురించి మాట్లాడారు. కథల గురించి ఒకరిద్దరు చెప్పమంటే నా గురించి చెప్పకుండా మాట్లాడడానికి ఉండదు. ఇంత విశాలమైనటువంటి సాహిత్యాన్ని సృష్టించినటువంటి వ్యక్తి మరొకడెవడూ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో లేడు. ఇలాంటిని ఎవరితోనన్నా పోలుద్దాము అని అంటే పోల్చడానికి తగిన మనిషి లేడు. మానవత్వాన్ని ప్రధాన లక్ష్యంగా పెట్టుకొని దళిత జీవితాన్ని ప్రేమిస్తూ స్త్రీలు దోపిడీకి గురవుతున్నారన్న దాంట్లో అనుకంపతో ఉంటూ మహమ్మదీయులు పరాయీకరణానికి గురవుతున్నారని చింతిస్తూ గిరిజనులు దూరీకరింపబడుతున్నారని వ్యధ చెందుతూ బహుజనులు హీనమైనటువంటి వృత్తులతో జీవిస్తున్నారని మానసికంగా క్షోభ చెందుతూ సాహిత్యాన్ని సృష్టిస్తూ వస్తుంటే ఇంత పెద్ద విశాలమైనటువంటి భిత్తిక మీద ఉన్న నేపథ్యంతో వేదనాత్మకంగా ఉన్నటువంటి ఒకనొక చైతన్య వ్యక్తి మరొకరిని చూడాలంటే లేడు. ఒకరిద్దరు ఎవరో ఇనాకుని విశ్వనాథ సత్యనారాయణతో పోలుస్తామని అన్నారు. మీకు చేతైతే పోల్చుకోండి అని అన్నాను. విశ్వనాథ సత్యనారాయణ ప్రాచీనతవాది, నేను ఆధునికవాదిని. విశ్వనాథ సత్యనారాయణ పునరుద్ధరణవాది, నేను ఈ జీవితం ఇంతకంటే బాగుండాలని వర్తమాన అభ్యుదయం కోరుకున్న వాడిని. పీడించే వాళ్ళు కులం కారణంగా మతం కారణంగా ఈ దేశంలో ఉన్నారు. వాళ్ళ పీడ నుంచి పీడింపబడుతున్న వాళ్ళు బాగుపడాలన్న ఆసక్తితో నేను ఉన్నాను. నాకు ఆయనకి భావాలు ఎక్కడ కూడా పొంతన కుదరవు. పోలిక ఎప్పుడు సమానమైన మధ్య ఉంటుంది. ఆయన చాలా గొప్పవాడు లేదా చాలా తక్కువవాడు, అతనితో నన్ను పోల్చడానికి ప్రయత్నం చేయొద్దు. అయితే కాదు, మేము చేస్తాం. ఎందుకు చేస్తాను? ఆయన నవలలు రాశాడు, నువ్వు నవలలు రాశావు. ఆయన కవిత్వం రాశాడు, నువ్వు కవిత్వం రాశావు. ఆయన నాటకాలు, నువ్వు నాటకాలు. ఆయన విమర్శలు, నువ్వు విమర్శలు. అన్నీ బాగానే ఉన్నాయి. ఆయన పరిశోధనలు ఏం చేశాడు? పరిశోధనలు ఏం తెలుసు ఆయనకి? మీరంతా ప్రేమిస్తారు మీ వాడు కాబట్టి. బ్రాహ్మణుడు అయితే ఉంటే వాడిని ప్రేమించడం అన్నటువంటి తప్పనిసరి పని. మీకు ప్రేమించకపోతే మీకు నిద్ర పట్టదు. నన్ను ప్రేమించే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏం చేయాలో తెలియదు. వీళ్ళకి నిద్ర పట్టదు, కానీ ఏం చేయాలో తెలియదు. నోరు లేనటువంటి జనానికి నోరు ఇవ్వడానికి సాహిత్యం సృష్టిస్తున్న నాకు వాళ్ళ ద్వారా ఏదో రకమైనటువంటి ప్రోత్సాహం వస్తుందని నేను అనుకోను. నేనే ప్రోత్సాహం కోసం ఎదురు చూడను. నాకు కళారత్న అవార్డు వచ్చింది, విల్సన్ రావు తెలియదు. లండన్ పెట్టారు విశ్వవిద్యాలయం కలిగింది, విల్సన్ రావు తెలియదు. తెలుగు భారతి పురస్కారం వచ్చింది, ఎవరైంది ఆయనకి తెలియదు. విల్సన్ రావుకే తెలియకపోతే ఇంకెవరికి తెలుస్తాయి? ఈ వర్గాల్లో తెలిసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు తెలిసిన మాట్లాడు, వాళ్ళ విషయాలు ప్రస్తావించరు. ఈ ఒక సంవత్సరంలో వచ్చింది. నేను సంపాదించుకున్నటువంటివి ఈ 60 ఏళ్ల జీవితంలో చాలా ఉన్నాయి. వాటి అన్నింటి గురించి నేను ఎక్కడ చెప్పుకుంటూ తిరుగుతాను? నేను ఎవరికి చెప్పుకుంటూ తిరుగుతాను? ఒక్కటి స్పష్టంగా నేను చెప్పగలిగింది, సాహిత్యం సమాజం బాగుపడాలని, సాహిత్యంలో పీడిత వర్గాలకు సంబంధించినటువంటి అభ్యుదయానికి మార్గం ఏర్పడాలని, వాళ్ళు ఏమాత్రమైనా ఆలోచించేవాళ్ళు కావాలని నేను విపరీతంగా తాపత్రయపడతాను. ఇవాళ ఉదయం అనకాపల్లిలో సీతారామచంద్రమూర్తి గారు చెబుతూ, ఆకలి కదా బిఏలో ఉంది, ఇప్పుడు బిఏ వాళ్ళ పాఠ్యాంశంగా ఉంది. పాఠం చెబుతూ చిట్టి ఆకలితో ఎంత అలమటించిపోయిందో చెబితే ఒక పిల్లవాడు ఏడుపు గొంతుతో లేచి, సార్ అంత ఆకలిగా ఉండేవాడికి నేను అన్నం పెడతాను అనే ఒక మాట అన్నాడు క్లాసులో అని ఆయన చెప్తే నా కళ్ళ నీళ్ళు వచ్చాయి. నేను కోరుకుంటుంది అదే. ఆకలితో అలమటించిపోతున్న వాడిని చూసి సానుభూతితో దిగులు పడడం కంటే నా అన్నం పెడతానని ఒకడైనా ముందుకొస్తే, ఒకడాకలైనా తీరితే ఈ లోకంలో ఎన్ని కడుపులో ఉన్నాయి, ఎన్ని క్యారియర్స్ ఉన్నాయి, వీళ్ళ ఆకలి తీరితే ఎంత బాగుంటుంది? వాళ్ళ ఇల్లు లేవు.
వాళ్ళకి ఆకలి తీరదు, వాళ్ళకి బట్టలు సరిగ్గా ఉండవు, వాళ్ళు ఏమీ లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏమీ లేని వాళ్ళ దగ్గర నుంచి మనం ఇప్పటికీ దోచుకుంటూనే ఉన్నాం. భయంకరమైనటువంటి ప్రమాదాలు చాలా దేశానికి ఉన్నాయి. ఆంగ్లేయులు మనల్ని దోచుకుంటూ ఉండేవాడని ఒక పాత మాటలు మాట మీరు మాట్లాడుతూనే ఉంటారు. భారతదేశం నుంచి స్విస్ బ్యాంక్స్కి వెళ్ళినటువంటి డబ్బు మొత్తాన్ని కలిపితే 150 సంవత్సరాలు ఈస్ట్ ఇండియా కంపెనీ కానీ బ్రిటిష్ వాళ్ళు కానీ పరిపాలించిన కాలంలో మన దేశం నుంచి తీసుకుపోయిన డబ్బు వందో వంతు కాదు. స్విస్ బ్యాంక్స్లో ఇవాళ ఉన్నది 100 రూపాయలు అయితే బ్రిటిష్ వాడు మనల్ని పరిపాలించిన కాలంలో తీసుకుపోయింది 1 రూపాయి. ఆ 1 రూపాయి వాళ్ళ 100 రూపాయలతో సమానమంటే నేనేం చెప్పలేను. కానీ అంతకాలం పరిపాలించిన వాళ్ళు తీసుకుపోయిన డబ్బు ఈ కొద్ది కాలమే పరిపాలించినటువంటి భారతీయులు దాచుకున్న డబ్బు కంటే చాలా తక్కువ. వాడు దోచుకున్నాడు దోచుకున్నాడని మనం వెళ్ళడం ఎక్కడ? ఇప్పుడు ఈ దోచుకుంటున్న వాళ్ళ గురించి ఏం చెప్తాం మనం? వీళ్ళకి మనం ఏమి చెప్పాల్సిన అవసరం లేదా? మనం వీళ్ళ గురించి రాయాల్సిన అవసరం లేదా? మనకి భయంకరమైనటువంటి చిక్కులు, వేదనలు, బాధలు ఇవి ఉంటే వీటిని గురించి మనం పట్టించుకోకుండా హాస్యంగా కులాసగా కబుర్లు చెప్పుకోవడం అలవాటు చేసుకున్నాం. హాస్యరచనలు జరుగుతుంటాయి, వాటితో కాలక్షేపం చేస్తుంటాం. మనకి విపరీతమైనటువంటి మానవ వేదన కనిపిస్తూ ఉంటే మనిషి బాగుపడడం కోసం వేదనను ఉపయోగించుకోవడం చూస్తుంటాం. మన సాహిత్యంలో వస్తున్నటువంటి ధోరణులు ఉన్నత వర్గాలకు చెందినవి మాత్రమే. సాయిబులు రాసిన, మాలవారిగా రాసిన, మంగలి చాకలి వాళ్ళు రాసిన, గిరిజనులు రాసిన, ఎవరు రాస్తున్నా వీళ్ళు వేదనను మాత్రమే వ్యక్తం చేస్తున్నారు కానీ గౌరవాన్ని పొందటం లేదు. వీళ్ళ జీవితాన్ని రాయడం మాత్రమే చాలు, వాళ్ళకి గౌరవమైన స్థానం రావడం కూడా అవసరం. ఆ స్థానం కోసం నేను ప్రయత్నించను, మరొకటి ప్రయత్నించడు. వాడు ఏడుస్తున్నవాడిని ఏడవని, రాసుకునేవాడిని రాసుకొని, ఎప్పుడన్నా దగ్గరికి వస్తే ఆ బాగా రాశామని ముందు తరటం, వాడు అందరితో వెళ్ళిపోతాడు. వాడి వేదన అట్లాగే ఉంటుంది. మన సుఖశాంతులు మనకు ఉండనే ఉంటాయి. ఈ సుఖశాంతుల పరిధిలో ఉండిపోయే మనం పేదవాళ్ళ గురించి పట్టించుకోవడం ఇప్పటికీ లేదు. పూర్వంలాగా పేదరికం ఉందే, అంత పేదరికం లేదు అని అందం. కానీ పూర్వంలాగా సంపన్నులు ఉన్నారా? అంతకంటే 100 రెట్లు పెద్దవాళ్ళు అయ్యారు. సంపన్నుడు 100 రెట్లు పెద్దవాడయ్యి పూర్వస్థాయిలోనే పేదవాడు ఉంటే పేదరికానికి సంపన్నతకి మధ్య ఎంత దూరం పెరిగిందో ఆలోచించండి. ఇవాళ డబ్బున్నవాడు, కులం ఉన్నవాడు, మతం ఉన్నవాడు నాయకత్వాన్ని పొందుతాడు, పరిపాలన చేస్తాడు. పరిపాలన చేయడానికి 10 కోట్లు ఖర్చు పెడతాడు. పరిపాలన ప్రారంభించి 100 కోట్లు సంపాదించుకుంటాడు. మళ్ళీ ఎన్నికల కోసం 10 కోట్లు సిద్ధం చేసి ఉంచుతాడు. 90 కోట్లు తీసుకెళ్లి బ్యాంకులో పెట్టుకుంటాడు. ఈ దేశం బ్యాంకులో అయితే దొరుకుతాడని విదేశం బ్యాంకులో పెట్టుకుంటాడు. వీటి గురించి మాట్లాడే ఒక కవి లేడు, వీటి గురించి ఆలోచించేవాడు ఒక్కడు లేడు. కమ్యూనిస్టులు ఆలోచిస్తారంటే వాళ్ళు ఓటు రాజకీయాల వాళ్ళు అయ్యారు. ఇంకెవరికి ఆలోచించడానికి వీల్లేదు. ఒక రాజకీయ పార్టీ వాళ్ళకి అందరినీ మా వాళ్ళు అనుకుని ఓట్లు దండుకునే ఆలోచన, ఇంకో రాజకీయ పార్టీ వాళ్ళకి సంపన్నులు మా వాళ్ళని సంపన్నుల దగ్గర నుంచి సంపాదన చేసుకొని ఓట్లు కొనుక్కొని బాగుపడేది ఒక ఆలోచన, ఇంకొకరికి దొంగతనం చేసినటువంటి డబ్బులు వెచ్చించుకొని ఉపయోగపడేది. వీళ్ళ గురించి ఒక్కడు మాట్లాడు. ఎందుకు మాట్లాడంటే వాడు ఒక్క చింపేస్తాడు. వాడి గురించి ప్రస్తావిస్తే వీళ్ళు ప్రాణం తీసేస్తారు. వీళ్ళు మాట్లాడరు. ఎవరి గురించి మాట్లాడతారు వీళ్ళు? చిరిగిపోయిన పంచని గురించి, ఊడిపోయిన గోచి గురించి, రేగిపోయిన జుట్టుని గురించి, వీటిని గురించి మాట్లాడతారు. వీటిని గురించి మాట్లాడడం హాస్యం కోసమే కానీ అనుకంపతో అనుభూతితో కాదు. నాకు ఈ సుఖం ఉంది, ఈ శాంతి ఉంది అని భద్రపడుతున్నటువంటి పరిస్థితి తక్కువ. మీకు ఒక్కటే మాట చెబుతున్నాను, నాకు సంయమనం కోసం నేను చాలా ఆరాటపడుతున్నాను. సంయమనాన్ని కోల్పోతే కష్టమని జాగ్రత్త పడుతున్నాను. అగ్నిపర్వతం పగిలే పద్ధతి నాది. గుండెల్లో ఉండే లావాను అక్కడే పెట్టుకుంటూ ఉంటా. ఆ వేడి నన్ను ఉడికెత్తిస్తూ ఉంటుంది. అందుకే 66 పుస్తకాలు రాశా. అది ఇంకా ఉడుకు పెడుతూనే ఉంటుంది. మరిన్ని రాస్తాను. దాన్ని వెనుకదుక్కోవడం నాకు ఇష్టం లేదు, అది ఉంచుకోవడమే నాకు ఇష్టం. దీనివల్ల నేను ఇది పేదరికం, ఇది హింస, ఇది మౌనహరణం, ఇది సమాజం యొక్క దౌర్భాగ్య స్థితి, దీని నుంచి ఇట్లా ఉంది జనం, ఇట్లా ఉంది పరిస్థితి, ఇట్లా ఉంది మన ప్రగతి అని చెప్పి మీరు ఆలోచిస్తారేమోనని, ఆ ఆలోచన నుంచి అభ్యుదయం పుడుతుందేమో.